హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇవాళ వ్లాగ్ అయితే సో ఇవాళ వ్లాగ్ ఏంటి అని అనుకుంటురా? ఏం లేదు, కర్రీ కర్రీ చేద్దాం అనేసి ఇంకా ఫిక్స్ అయిపోయినా. సో కర్రీ అయితే వేసేద్దాము. కర్రీ ఏంటిది అని అనుకుంటురా? క్యాబేజ్ అనమాట. ఏంటిది అని అనుకుంటురా? టెంటడాయిన్ క్యాబేజ్ అనమాట. క్యాబేజ్లో గుడ్డేసా, గుడ్డేసేసి చేసేద్దాం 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 చేసేద్దాం. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే కర్రీ అయితే అయిపోయింది. కర్రీ అయిపోలేదు ఇంకా, కర్రీ అయిపోలేదు ఇంకా. ఎగ్స్ అయితే వేసేసిన, కలిపేద్దాం. కలిపేద్దాం ఒక్క నిమిషం. ఇంకా ఇట్లా అనమాట, చూసారు కదా. ఇది అయితే రైస్ రైస్ అయితే పెట్టేసుకున్నా. ఇంకా కొన్ని బాసన్లు ఉన్నాయి, ఇవి తప్పదు. టీవీ చెర్రీ తింటుంది, చెర్రీ.